Heroine Sobhita ఇప్పుడు అక్కినేని కోడలుగా రాణిస్తున్నారు. ఆమె 2024 డిసెంబర్లో Naga Chaitanya ని పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. ఈ ఇద్దరు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. సమంతతో విడిపోయిన తర్వాత Naga Chaitanya శోభితాకి కనెక్ట్ అయ్యారు. దాదాపు 3 ఏళ్ల పాటు తమ ప్రేమని రహస్యంగా కొనసాగించి ఆ తర్వాత ఎట్టకేలకు పెళ్లి చేసుకున్నారు. చైతు సమంత పెళ్లి ఎలా గ్రాండ్గా చేశారో అలాగే చైతు శోభిత మ్యారేజ్ని కూడా గ్రాండ్గా నిర్వహించాడు నాగార్జున. ఇటీవల ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా తన సంతోషాన్ని కూడా పంచుకుంది శోభిత. శోభిత తాజాగా తన భర్త Naga Chaitanya తో కలిసి అన్నపూర్ణ స్టూడియో స్టాఫ్కి భోజనాలు ఏర్పాటు చేశారు. చైతు శోభితాలు స్వయంగా తమ వర్కర్లకి భోజనాలు వడ్డించడం విశేషం. ఈ సందర్భంగా దిగిన ఫోటోలను సోషల్ మీడియా ద్వారా పంచుకోగా అవి వైరల్ అవుతున్నాయి. ఇందులో ఎల్లో కలర్ శారీలో మెరిసింది శోభిత. చీరలో అదిరిపోయింది. ఎప్పుడూ ట్రెండీ వేర్లో మెరిసే ఆమె ఇలా చీరలో కనిపించడంతో చాలా కొత్తగా ఉంది. ఆమె అందం రెట్టింపయింది. ఇదిలా ఉంటే ఈ లేటెస్ట్ ఫోటోల ద్వారా శోభిత ఓ క్లారిటీ ఇచ్చింది. ప్రెగ్నెన్సీ రూమర్లకి చెక్ పెట్టింది శోభిత. ఇటీవల శోభిత ప్రెగ్నెంట్తో ఉందని, త్వరలో అక్కినేని ఫ్యామిలీలోకి వారసులు రాబోతున్నారని, నాగార్జున తాత కాబోతున్నారనే వార్తలు వచ్చాయి. కానీ ఇప్పుడు శోభితాని చూస్తుంటే అలాంటిది ఏం లేదని అర్థమవుతుంది. బేబీ బంప్ ఏమాత్రం కనిపించడం లేదు. దీంతో ఇది కేవలం రూమరే అని అనిపిస్తుంది. ఏం స్పందించకుండానే జస్ట్ లుక్తోనే రూమర్లకి చెక్ పెట్టింది శోభిత. మరి ఆమె ప్రెగ్నెన్సీకి సంబంధించి మరింత క్లారిటీ రావాల్సి ఉంది. అయితే ఇప్పుడు శోభిత లేటెస్ట్ లుక్ని చూస్తే ఆమె ప్రెగ్నెంట్ కాదనిపిస్తుంది. ఈ క్రమంలో ఇప్పుడు ఈ వార్తలు నాగార్జున చిన్న కోడల వైపు తిరిగాయి. అక్కినేని అఖిల్ కూడా ఇటీవల వ్యాపారవేత్త జైనాబ్ రవ్జీని పెళ్లి చేసుకున్నారు. ప్రస్తుతం ఆమె ప్రెగ్నెంట్తో ఉందా అనే అనుమానాలు కలుగుతున్నాయి. ఆ మధ్య నాగార్జునకి కూడా చిన్న కోడలి విషయంలోనే మీడియా నుంచి ప్రశ్నలు ఎదురయ్యాయి. త్వరలో తాత పోస్టుకి షిఫ్ట్ అవుతున్నారని అడగ్గా టైం వచ్చినప్పుడు ఆ విషయాలు మాట్లాడుతా అన్నారు. ఆయన ఆ వార్తలను ఖండించలేదు. దీంతో తాజా పరిణామాలను బట్టి జైనబ్ ప్రెగ్నెంటో ఉందా అనే అనుమానాలు కలుగుతున్నాయి. దీనిపై కూడా స్పష్టత రావాల్సి ఉంది. అఖిల్ ఇప్పుడు లెనిన్ చిత్రంలో నటిస్తున్నాడు. త్వరలోనే ఇది ఆడియన్స్ ముందుకు రాబోతుంది.